The line. మీకు మనకు ఇది ఒక ముఖ్యమైనటువంటి task. I hope secretariat employees అందరూ కూడా ఎంపీడీఓలతో కలిసి కూర్చొని ఉన్నారు అని చెప్పి భావిస్తూ నేను ఈ వీసీ స్టార్ట్ చేస్తున్నాను. ఆ, అందరూ కూడా district officers, divisional officers, mandal special ఆఫీసర్లు, కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు and all secretariat employees, whether గ్రామ సచివాలయమ్స్ ఆర్ వార్డు సచివాలయం, మీరు అందరూ కూడా శ్రద్ధగా వినాలి. ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాం మనకు మే నెల రెండో తేదీన మధ్యాహ్నము జరుగుతుంది. ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రోగ్రాం. ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి వెలగపూడికి వచ్చి పబ్లిక్ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్తారు. సో దీనికి గాను మనకిచ్చినటువంటి సమయం అంటే మనము ముందుగా మనం పబ్లిక్ని అక్కడికి తరలించాలి. మన జిల్లాకి ఇచ్చినటువంటి టాస్క్ పదహారు వేల మందిని పదహారు వేల మందిని. సో దీనికి గాను ఏ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంతమంది అనేది మీరు చూసుకున్నట్టయితే, ముఖ్యంగా వేమూరు కాన్స్టిట్యుయెన్సీ మూడు వేలు, రేపల్లె కాన్స్టిట్యుయెన్సీ మూడు వేలు, because Santhanuthalapadu తీసేస్తాం కాబట్టి. సో బాపట్ల రెండు వేల ఐదు వందలు, పర్చూరు రెండు వేల ఐదు వందలు, అద్దంకి రెండు వేల ఐదు వందలు, చీరాల రెండు వేల ఐదు వందలు. వేమూరు, రేపల్లె మాత్రం మూడు వేలు మూడు వేలు కింద లెక్క. సో ఈ విధంగా మనము తరలించాల్సినటువంటి అవసరం ఉంది. కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్సు, మండల్ స్పెషల్ ఆఫీసర్లు, ఎంపీడీఓలు, ఎంసీస్, మీరందరూ కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని fifty percent S H G women and fifty percent party cadre తరలించుకొని వెళ్ళేటట్టుగా. అట్లానే ఒక బస్సు ప్యూర్గా పార్టీ క్యాడర్కి పెడితే మరొక బస్సు ప్యూర్గా ఎస్హెచ్జి ఉమెన్కి పెట్టే విధంగా కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి. అలా చేసుకొని మీ బస్సులన్నీ కూడా ఒకటో తారీఖు రాత్రికే మీ మీ ఆ, ఏవైతే బోర్డింగ్ పాయింట్ లేదా ఆరిజినే ఆరిజినేటింగ్ పాయింట్ లేదా starting place, bus starting place ఏదైతే ఉందో, that village, that ward, ఒకటో తారీఖు రాత్రికే ఆ బస్సులు చేరాలి. ఇక్కడ ఉన్నటువంటి R M R T C and D T C, I request both of you, మార్నింగ్కి వెళ్తుంది బస్సు అనేది అస్సలు పెట్టుకోవద్దు. I request both of you, పోవాలి. రాత్రికి రిపోర్ట్ అయినాయా లేదా అనేటువంటిది ఆల్ ఎంపీడీఓస్ బస్సులన్నీ కూడా రాత్రికే ఏడు గంటలకల్లా అక్కడికి చేరుకోవాలి. ఆ డ్రైవర్స్ కూడా అక్కడే నైట్ హాల్ట్ పడుకోవాలి. అప్పుడు నాకు రాత్రి బై ఎయిట్ పిఎం కల్లా nodal officer, district nodal officer P D D R D A శ్రీనివాస్కు నుంచి నాకు రిపోర్ట్ రావాలి. ఆల్ బస్సెస్, మూడు వందల యాభై బస్సులు have reached అనేటువంటి రిపోర్ట్ రావాలి. మీరందరూ కూడా ఏ పబ్లిక్ని అయితే మనం ట్రాన్స్పోర్ట్ చేయాలో వాళ్ళందరితో కూడా ఇప్పుడే సెక్రటేరియట్ ఎంప్లాయీస్, ఇవాల్టి నుంచే మన సచివాలయం వార్డ్ ఎంప్లాయీస్ లేదా గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళందరికీ కూడా చెప్పి ఇలా ఇలా పలానోళ్ళు పలానోళ్ళు రావాలని మీరు ఐడెంటిఫై చేసుకొని పొలిటికల్ కోఆర్డినేషన్తో కూడా కలిసి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పేసి మీరు ఎవరిని తయారు చేయాలో పంపించాలనుకుంటున్నారో, ఏ బస్కు పంపించాలనుకుంటున్నారో వాళ్ళని మీరు ఆ బస్ వైజ్గా ట్యాగింగ్ కూడా ముందుగానే చేసుకోవాలి. బస్సులు వస్తాయి అంటే అప్పుడు మండలానికి చూసుకున్నప్పుడు
పది, పదిహేను, పన్నెండు.
ఒక్కొక్క మండలానికి ఒకవేళ మున్సిపాలిటీని కూడా లెక్కేసుకున్నట్టయితే ఒక పన్నెండు బస్సుల దాకా ప్రతి మండలానికి వస్తాయి. ప్రతి మండలానికి అంటే యావరేజ్గా ప్రతి పంచాయతీకి ఒక బస్సు వస్తుంది. ఎక్కడో ఒక చోట ఒకవేళ చిన్న పంచాయతీ ఉన్న చోట రెండు పంచాయతీలు కలిపి ఒక బస్సు మీరు పెట్టుకోవచ్చు. అది మీరు నిర్ణయించుకోవాలి. మీ మండలానికి ఎన్ని బస్సులు ఇస్తున్నారు అనేటువంటిది నోడల్ ఆఫీసర్ మీకు పంపించేస్తారు అన్ని పంపుకునేటట్టు. ఎక్కడైనా స్మాల్ పంచాయతీలు ఉంటే రెండు పంపుకునేటట్టు. బై అండ్ లార్జ్ మీకు పన్నెండు బస్సుల దాకా వస్తున్నాయి కాబట్టి అలా చేస్తారు. అట్లనే వార్డుల్లో కూడా అదేవిధంగా ముందుగానే ట్యాగ్ చేసుకొని ఇప్పుడు ఆ పంచాయతీకి ఆ బస్సు వెళ్తూ ఉందంటే ఆ బస్సులో కూర్చోవాల్సినటువంటి యాభై మందిని మీరు ముందుగానే ఐడెంటిఫై చేసుకొని అందులో ఇరవై ఐదు మంది ఆ బస్సులో ఇరవై ఐదు మంది ఎస్హెచ్జి ఉమెన్, ఇరవై ఐదు మంది క్యాడరు ఉండేటట్టు. బైపాస్ ఉందో కొత్తది, ఇంకా ఓపెన్ కాని బైపాస్, వెస్టర్న్ బైపాస్ అంటారు దాన్ని, వెస్టర్న్ బైపాస్ అంటారు. ఆ వెస్టర్న్ బైపాస్ ఏదైతే వెలగపూడి మీదుగా సచివాలయం మీదుగా ఇబ్రహీంపట్నానికి వెళ్తాదో కృష్ణా నదిని దాటుకొని, దాన్ని మనం వెస్టర్న్ బైపాస్ అని పిలుస్తాం. కాజా టోల్గేట్ దాటిన తర్వాత మనం ఇటు నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు మన ఎడం చేతి వైపున వస్తుంది. ఇంకా అది ఓపెన్ కాలేదు, బట్ దాన్ని ప్రైమ్ మినిస్టర్ గారి బందో మొబిలైజేషన్ కోసం దాన్ని మనకి ఫంక్షనింగ్లోకి తీసుకొచ్చారు, దాన్ని మనం వాడుకోవడానికి ఇచ్చారు. సో కాజా టోల్గేట్ దాటిన తర్వాత ఆ వెస్టర్న్ బైపాస్ ఎక్కి ఆ బస్సులు కొండవీటి వాగు అనే చోట దిగుతాయి ఆ హైవేని. కొండవీటి వాగు అనే చోట హైవేని దిగి లెఫ్ట్కి అలాగే వెళ్ళిపోతే వాళ్ళు వెలగపూడిలోకి వెళ్ళిపోతారు. Parking bay one, parking bay one అనేది మన పార్కింగ్, మన డిస్ట్రిక్ట్ సంబంధించిన బస్సులన్నీ లేదా అదర్ ప్రైవేట్ వెహికల్స్ ఏమైనా వస్తే కూడా పార్క్ చేసుకోవడానికి that is the parking.
One one sir.
ఈ క్లారిటీ స్పష్టంగా బస్సులో ఉంటున్నటువంటి ముగ్గురు అధికారులకు కూడా, గ్రామ స్థాయి అధికారులకు కూడా ఈ క్లారిటీ ఉండాలి. ఈ క్లారిటీ ఉండాలి. ఆ బస్సులో వాళ్ళకి ఏ రకమైన ఫుడ్ ఇస్తాం. సో రెండో రూట్ చెప్తాను. రెండో రూటు వేమూరు కాన్స్టిట్యున్సీ నుంచి బయలుదేరి తెనాలి మీదుగా కాజా టోల్గేట్ దాటుతానే same western bypass, same Kondaveeti Vagu దగ్గర దిగి వెలగపూడి పార్కింగ్ బే వన్. ఇక మూడోది వచ్చేసి బాపట్ల నుంచి లేదా చీరాల నుంచి, చీరా బాపట్ల నుంచి వెళ్ళేటువంటి వాళ్ళు పొన్నూరు, చేబ్రోలు, గుంటూరు, గుంటూరేనా మూడు కాజా టోల్గేటు, Western bypass same, మళ్ళీ కొండవీటి వాగు పార్కింగ్ బే వన్ బాపట్ల నుంచి.
చీరాలది. కాజా బైపాస్.
చీరాల నుంచి వెళ్ళే వాళ్ళు వయా పర్చూరు, పత్తిపాడు, పత్తిపాడు హైవే, మళ్ళా bypass Kaja toll gate number toll gate bypass Kondaveeti Vagu Velagapudi parking bay one.
అది సార్ మన పత్తిపాడు పత్తిపాడు గుంటూరు బైపాస్.
Santhamaguluru and Ballikurava అటు నుంచి వచ్చేవాళ్ళు కోటప్పకొండ, చిలకలూరుపేట, Kaja toll gate, western bypass, Kondaveeti Vagu, Velagapudi parking bay one. Parchur నుంచి కాన్స్టిట్యూన్సీ నుంచి వెళ్ళే వాళ్ళు పత్తిపాడు హైవే, తర్వాత ఏది మన హైవే ఎక్కుతారు, Kaja toll gate, western bypass, Kondaveeti Vagu, Velagapudi parking bay one. So ఇది మీకు అందరికీ కూడా రూట్లు. ఒక ఆ, మన మార్టూరు అద్దంకి నుంచి హైవే మీదన వచ్చేవాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు కూడా Kaja toll gate and western bypass, Kondaveeti Vagu, Velagapudi same. So మనకు టోటల్గా రేపల్లె ఆరు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా రూట్లు నేను మీకు ఇప్పుడు స్పష్టంగా మీకు చెప్పాను.